మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల డెబ్బై ఆరు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కాలింగ్ బెల్ మోగుతుంటే విరాజ్ లేచి ఆ టైంలో ఎవరొచ్చారో అర్థం కాక వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా ఉన్న వంశీని చూసి కొంచెం షాక్ అవుతాడు విరాజ్. వంశీ విరాజ్ యొక్క అడ్రస్ని స్టీఫెన్ని అడిగి విరాజ్ ప్లాట్కి చేరుకుంటాడు. విరాజ్ వంశీ వైపు ఆశ్చర్యంగా చూస్తూ వంశీ నువ్వా అని అంటుంటే వంశీ చాలా స్పీడ్గా విరాజ్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. తన కంట్లో కన్నీళ్లు విరాజ్ షోల్డర్పై పడుతుంటే వంశీ ఎందుకు ఏడుస్తున్నాడో విరాజ్కి కొంచెం కూడా అర్థం కాక, వంశీ ఏమైంది, ఎవరికన్నా ఏదన్నా జరిగిందా, ఎందుకు ఏడుస్తున్నావు, ప్లీజ్ త్వరగా చెప్పు, నాకు టెన్షన్గా ఉంది అని విరాజ్ కంగారుగా అంటుంటే ఎవరికి ఏమీ కాలేదు అని చిన్నగా అంటాడు వంశీ. మరి ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు, నీ హెల్త్ ఓకే కదా అని విరాజ్ అంటుంటే వంశీ విరాజ్ వైపు చూస్తూ, నన్ను క్షమించు బావా, నిన్ను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు అని వంశీ అంటుంటే, వంశీ అసలు ఏం జరిగింది, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు, ప్లీజ్ ముందు నువ్వు ఏడవటం ఆపు, ఇలారా అని చెప్పి విరాజ్ వంశీని తీసుకుని సోఫాలో కూర్చోబెట్టి ఫ్రిడ్జ్లో నుండి బాటిల్ తీసి వంశీకిస్తాడు. ఇప్పుడు చెప్పు ఏమైంది అని అనగానే వంశీ విరాజ్ చేతులని పట్టుకుని, ప్లీజ్ బావా నన్ను క్షమించు, నేను కావాలని ఏదీ చేయలేదు, ఆ టైంలో నాకు మతిస్థిమితం సరిగ్గా లేకపోవడం వలన నిన్ను చాలా మాటలు అన్నాను, ఇంకా వైష్ణవి గురించి నీ గురించి తప్పుగా చెప్పడం వలన నా మైండ్లో అలా నువ్వు నెగిటివ్గా ఫిక్స్ అయిపోయావు, అందుకే అలా మాట్లాడాను తప్ప ప్లీజ్ నా మాటలతో నిన్ను చాలా బాధ పెట్టాను కదా, నిజంగా నాలాంటి స్నేహితుడు నీకు అస్సలు ఉండకూడదు, నా పేరెంట్స్ బ్రతికున్నా కూడా నన్ను అంత జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు కాదు, కానీ నువ్వు ప్రతి క్షణం నాకు తోడుగా ఉంటూ నన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకున్నావు, ఈ రోజు నేను బ్రతికుండడానికి కారణం మాత్రం నువ్వే బావా, ప్లీజ్ నన్ను క్షమించవా అని వంశీ వెంటనే లేచి విరాస్కి ఎదురుగా మోకాళ్లపై కూర్చుని విరాజ్ చేతులని పట్టుకోగానే విరాజ్ విక్రమ్ వంశీకి మొత్తం చెప్పాడని అర్థమవుతుంది. అలా అనుకోగానే విరాజ్కి విక్రమ్ పైన చాలా కోపం వస్తుంది. ఇంతలో డోర్ సౌండ్కి ఇద్దరు డోర్ వైపుకి చూసేసరికి అక్కడ విక్రమ్ ఉంటాడు. విరాజ్ వెంటనే లేచి విక్రమ్ దగ్గరికి వెళ్ళగానే తన చూపు బయటే ఉన్న వైష్ణవి పైన పడుతుంది. విరాజ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని లోపలికి రా వైషు అని అనగానే వైష్ణవి లోపలికి వస్తుంది. తర్వాత విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ విక్రమ్ అని అనగానే విరాజ్ ఏం అడుగుతాడో తెలుసు కాబట్టి విరాజ్ నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పగానే ఇంతలో వైష్ణవి విరాజ్ దగ్గరికి వచ్చి విరాజ్ చేతులని పట్టుకుని, అలాగే మోకాళ్ళపై కూర్చుని ఏడుస్తుంటే విరాజ్కి అసలు ఏమీ అర్థం కాదు. వైషు ప్లీజ్, అసలు ఏమైంది మీ ఇద్దరికి? ఎందుకిలా నా దగ్గర ప్రవర్తిస్తున్నారు? ముందు నువ్వు పైకి లేకు అని విరాజ్ అంటుంటే, లేదు విరాజ్, నేను నీ విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించాను. నీకు తెలుసా, నేను నీ దగ్గర నుండి వచ్చేటప్పుడు అన్నయ్యకి బుల్లెట్ తగిలి చనిపోయాడు అని అనుకున్నాను. ఆ క్షణం నుండి నీపైన ద్వేషాన్ని పెంచుకున్నాను. అప్పటి నుండి ప్రతి క్షణం ప్రతిరోజు నిన్ను తిట్టుకుంటూనే ఉండేదానిని. నువ్వు నాశనం అయిపోవాలని, నువ్వు జీవితంలో మనశ్శాంతిగా ఉండకూడదని ఇలా ఇంకా చివరికి చాలా మాటలు అనుకుంటూ ఉండేదానిని. కానీ నాకు తెలియదు కదా నువ్వు మా అన్నయ్యని నీ దగ్గరే ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నావని. నువ్వక్కడ మా అన్నయ్యని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉంటుంటే నేనేమో ఇక్కడ మా అన్నయ్య చనిపోయాడన్న కారణంతో ప్రతిక్షణం నిన్ను అసహ్యించుకుంటూ ఉండేదానిని. నేను చేసిన తప్పుని నేను ఎలా సరిదిద్దుకోవాలో నాకు అర్థం కావడం లేదు విరాజ్. ఆ రోజు కూడా హాస్పిటల్లో అన్నయ్య అలా బెడ్ పైన ఉండడానికి కారణం నువ్వే అని నిన్ను కొట్టాను. నా కళ్ళెదురుగా కనిపించొద్దని తిట్టాను. అంతేకాకుండా చాలాసార్లు నీ మనసుని ఎన్నో మాటలని విరిచేశాను. ఒక్క మాట మా అన్నయ్య అలా ఉండడానికి కారణం నేనే అని ఒక్క మాట నువ్వు ఆ రోజు చెప్తే ఆ క్షణం నేను ఏమైపోయేదాన్నో నువ్వు కనీసం ఊహించలేవు విరాజ్. అందుకే నువ్వు నాకు నిజం చెప్పకూడదని అనుకుని విక్రమ్ దగ్గర మాట తీసుకున్నావు. నువ్వు నా కోసం ఇంతలా ఆలోచిస్తుంటే నేనేమో ప్రతిసారి నువ్వు నా దగ్గర నటిస్తున్నావని, మళ్ళీ తిరిగి మా అన్నయ్య వంక పెట్టుకుని నాతో మాట్లాడటానికి వచ్చావని ఇలా ఇష్టం వచ్చినట్టు ఏదో పిచ్చి పిచ్చిగా వాగి ప్రతిక్షణం నీ మనసుని విరిచేస్తూ వచ్చాను. నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలో నాకు అర్థం కావడం లేదు విరాజ్. నాకు నిజంగా పిచ్చి పట్టినట్టుంది. ప్లీజ్ నన్ను క్షమించు అని వైష్ణవి అలాగే ఏడుస్తూ విరాజ్తో మాట్లాడుతుంటే విరాజ్కి వైష్ణవిని అలా చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. వైషు, ఇదేనా నేను మీ ఇద్దరి నుండి కోరుకుంది? అక్కడ వంశీ, ఇక్కడ నువ్వు. అసలు మీ ఇద్దరు ఇలా బాధపడతారని తెలిస్తే నేను నిజం విక్రమ్కి కూడా చెప్పేవాడిని కాదు. నీకు తెలియదా నువ్వు కానీ వంశీ కానీ బాధపడితే నేను అస్సలు భరించలేను అని. కానీ ఎందుకు మీరు ఇద్దరు ఏడుస్తూ నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు? ప్లీజ్ గతాన్ని వదిలేసి నార్మల్గా ఉండండి. ఇంతకంటే నేను ఏమీ చెప్పలేను. ప్రతిక్షణం ఎందుకు గతాన్ని తలుచుకుని మీరు బాధపడుతూ నన్ను బాధ పెట్టడం? నీకెప్పటి నుండో చెప్తూ వచ్చాను వంశీ నువ్వు నా బాధ్యత అని. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. నీకు కానీ వంశీకి కానీ ఎప్పుడైనా ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మీ గురించి నేను ఎప్పుడూ కేర్ తీసుకుంటూనే ఉంటాను. ప్లీజ్ ఇంకా ఏడవటం ఆపండి అని విరాజ్ గట్టిగా కళ్ళు మూసుకుని అనగానే వైష్ణవి పైకి లేచి విరాజ్ని హగ్ చేసుకుని సారీ విరాజ్ అని అంటుంది. విరాజ్ వైష్ణవిని దూరం జరిపి అయిపోయింది కదా, ఇంకా మీకు నాకు మధ్య ఎటువంటి సీక్రెట్స్ లేవని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నేను దాచింది ఇదొక్కటి మాత్రమే. ఇప్పుడు విక్రమ్ ఇది కూడా మీకు చెప్పాడని అర్థమైంది.
ప్లీజ్ ఇంకా ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసేయండి అని అంటుంటే, అలా ఎలా వదిలేయమంటావు బావా, నిజం తెలిసిన దగ్గర నుండి నాకు కానీ వైషుకి కానీ అస్సలు మనశ్శాంతి లేదు అని వంశీ అనగానే విరాజ్ కొంచెం కోపంగా విక్రమ్ వైపు చూస్తూ, ఏంటి విక్రమ్ ఇదంతా, నిన్ను స్నేహితుడు అని అనుకుని నా మనసులో బాధ తీరుతుంది అని నీకు నిజాన్ని చెప్తే నువ్వు నాకు ఇచ్చిన మాటని తప్పావు, వైష్ణవికి వంశీకి నిజం చెప్పావు, ఇదేనా నువ్వు ఫ్రెండ్షిప్కి ఇచ్చే వాల్యూ అని విరాజ్ అంటుంటే, చూడు విరాజ్, నేను కూడా అదే చెప్తున్నాను, నేను ఫ్రెండ్షిప్కి చాలా వాల్యూ ఇస్తాను. ఒకసారి ఎవరైనా ఫ్రెండ్ అని అనుకుంటే నా జీవితాంతం వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను. అలాంటిది నా ఫ్రెండ్ గురించి నిజ నిజాలు తెలుసుకోకుండా నిందలు వేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను. చివరికి అది నా భార్య అయినా ఇంకా ఎవరైనా. వైష్ణవికి నిజం తెలియక తను నీ గురించి ఏదేదో మాట్లాడుతుంది, అందుకే తనకి నిజం తెలియాలి అని ఇంకెప్పుడు నిన్ను తప్పుగా అనుకోకూడదు అని నీ వాల్యూ ఏంటో తనకి తెలిసేలాగా చేశాను. అంతే తప్ప నేనేమి నీకు ఇచ్చిన మాటని తప్పాను అని అనుకోలేదు. తప్పని పరిస్థితుల్లో వైష్ణవికి నిజం చెప్పాల్సి వచ్చింది. కానీ ఆ సమయంలో వంశీ అక్కడ ఉంటాడని నేను అనుకోలేదు. నీకు వైష్ణవి వంశీ ఎంత ఇంపార్టెంటో నాకు నా ఫ్రెండ్ అయినా నువ్వు కూడా అంతే ఇంపార్టెంట్ అని విక్రమ్ చెప్పేసరికి విరాజ్ మాత్రం విక్రమ్ మాటలకి విక్రమ్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు. విక్రమ్ తన గురించి ఎంతలా ఆలోచిస్తున్నాడో విరాజ్కి అర్థమవుతుంటే వెంటనే విరాజ్ విక్రమ్ని హగ్ చేసుకుని, thank you విక్రమ్, ఈ ప్రపంచంలో నన్ను ఇంతలా అర్థం చేసుకుంది వసుధార అయితే తర్వాత నువ్వు మాత్రమే. నిజంగా నా లైఫ్లో నువ్వు ఫ్రెండ్గా దొరకడం నా అదృష్టం. నీ ఫ్రెండ్షిప్ని నేను ఎప్పటికీ కోల్పోను విక్రమ్ అని చెప్పగానే విక్రమ్ కూడా విరాజ్ చుట్టూ చేతులు బిగించి, నేను కూడా అంతే విరాజ్, ఎప్పటికీ నీ ఫ్రెండ్షిప్ని నేను కోల్పోను. నా లైఫ్లో వైష్ణవి తర్వాత నేను ఎక్కువ ఆలోచించేది నీకోసమే విరాజ్. నాకు తెలియకుండా నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ పర్సన్వి అయిపోయావు. You are my brother అని విక్రమ్ అనగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ విక్రమ్ని వదిలి వైష్ణవి వైపు చూడగానే, నేను నీకు ఫ్రెండ్గా ఉండటానికి కూడా నాకు అర్హత లేదు కదా అని అనగానే విరాజ్ ఏదో మాట్లాడుతుండగా అస్సలు లేదు అన్న వాయిస్కి అందరూ షాక్గా పక్కకు చూస్తారు. మరి ఆ వాయిస్ ఎవరిదో ఎవరైనా గెస్ చెప్పగలరా? స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ఎవరు ఎవరిని తక్కువ చేయడం లేదు. సో ఇప్పటి నుంచి ఎటువంటి ప్రాబ్లం ఉండదు.